పశ్చిమ బెంగాల్ సీఎం MamataBanerjee supremecourt మెట్లెక్కారు. SIR స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ను వ్యతిరేకిస్తూ ఆమె స్వయంగా కోర్టుకు హాజరై ఆమె వాదనలు ఆమె వినిపించారు. ఆమె తరపున వాదించడానికి లాయర్లు ఉన్నప్పటికీ, ఇద్దరు ముగ్గురు లాయర్లు అడ్వకేట్స్ ఉన్నప్పటికీ కూడా SupremeCourt చీఫ్ జస్టిస్ అయినటువంటి సూర్యకాంత్, చీఫ్ జస్టిస్ సూర్యకాంత్ నేతృత్వంలోని ధర్మాసనాన్ని ఆమె సెంటిమెంట్ అస్త్రాన్ని ప్రయోగించినట్టుగా చాలా స్పష్టంగా కనబడింది. నాకు దయచేసి ఒక 5 నిమిషాల సమయాన్ని ఇవ్వండి, నేను నా బాధని చెప్పుకుంటానని చెప్పి ఆమె చీఫ్ జస్టిస్ గారిని అడగడం జరిగింది. 5 నిమిషాలు కాదు, 15 నిమిషాలు తీసుకోండి, మీరేం చెప్పదలుచుకున్నారో చెప్పండి అని మమతా బెనర్జీకి టైం ఇచ్చారు. మమతా బెనర్జీ ఏమంటున్నారంటే, బెంగాల్ రాష్ట్రాన్ని టార్గెట్ చేసింది కేంద్ర ప్రభుత్వం, కేవలం ఇందులో ఓట్లను తీసేస్తున్నారు తప్ప కొత్తగా ఓట్లను ఏమీ చేర్చడం లేదు. పర్టికులర్గా మా పార్టీ మా ఓటు బ్యాంక్ని టార్గెట్ చేస్తూ ఓట్లు డిలీట్ తొలగించేటువంటి ప్రక్రియ జరుగుతుంది. Why only West Bengal, why not Assam? మిగిలిన రాష్ట్రాల్లో ఎక్కడా లేనటువంటి విధంగా ఇక్కడ అప్రజాస్వామికంగా అన్యాయంగా ఎన్నికల సంఘము అలాగే కేంద్ర ప్రభుత్వం అదే మోదీ సర్కార్ కలిసి కుట్ర చేసి మా ఓట్ బ్యాంక్ మొత్తం కూడా తీసేస్తున్నారు అని చెప్పి మమతా బెనర్జీ SupremeCourt ముందు వాపోయారు. అండ్ ఆమె ఇంకా ఒక విధంగా చెప్పాలంటే ఆల్మోస్ట్ కన్నీటి పర్యంతం అవుతున్నట్టుగా చెప్పారు. 100 మంది బూత్ లెవెల్ ఆఫీసర్లు కూడా చనిపోయారు, చూడండి ఎంత దయనీయమైనటువంటి పరిస్థితుల్లో చనిపోయారు బూత్ లెవెల్ ఆఫీసర్లు అంటూ ఆమె ఆ అంశాన్ని కూడా ఏవో కొన్ని ఫోటోలు అవి కూడా SupremeCourt తెలియజేసేటువంటి ప్రయత్నం చేశారు. రకరకాల కారణాలను కూడా ఆమె చూపించారు. ఇది చట్టబద్ధంగా జరగడం లేదు, ట్రాన్స్పరెంట్గా జరగడం లేదు. ఈ WestBengal లాంటి పెద్ద రాష్ట్రంలో కనీసం 2 సంవత్సరాల టైం పడుతుంది SIR స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ చేయడానికి, పూర్తి చేయడానికి. అలాంటి పెద్ద రాష్ట్రంలో కేవలం ఏదో తూతూ మంత్రంగా 2 నెలల సమయంలో SIR ప్రాసెస్ ఎలా చేస్తారు మీరని చెప్పి ఆమె అడుగుతున్నారు. అయితే ఇక్కడ గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, దేశం మొత్తంలో అన్ని రాష్ట్రాలకి ఒకటే రూల్ ఉంటుంది. వెస్ట్ బెంగాల్కి ఒకటే ఒక రూలు, ఉత్తరప్రదేశ్ కూడా పెద్ద రాష్ట్రమే కదా. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో సుమారు 2,75,00,000 మందికి పైగా ఓట్లను తొలగించారు కదా. మరి ఎక్కడ ఎవరు కూడా ఎందుకు నిరసనలు తెలియజేయలేదు? అక్కడ ఉన్నటువంటిది యోగి సర్కార్. కాబట్టి చట్టం తన పని తాను చేసుకుపోతుంది, ఎన్నికల సంఘం తన పని తాను చేసుకుపోతుంది. మమతా బెనర్జీ చేతిలో ఉన్నటువంటి అన్ని అస్త్రాలు అయిపోయినట్టుగా కనబడుతోంది. చివరికి సెంటిమెంట్ అస్త్రాన్ని ప్రయోగించినట్టుగా తెలుస్తోంది. అందుకనే చీఫ్ జస్టిస్ గారి ముందు కన్నీటి పర్యంతం అవుతూ ఆమె వేడుకున్నటువంటి, అంటే మొత్తం మీడియా హెడ్లైన్స్ని కూడా క్యాప్చర్ చేసేటువంటి ప్రయత్నం చేసినట్టుగా ఉన్నారు. ఇప్పటికి 3 సార్లు ముఖ్యమంత్రి అయ్యారు. ఎక్కడ ముఖ్యమంత్రి పీఠం తన చేయి దాటిపోతుందేమో అన్నటువంటి భయం ఆమెలో కనిపిస్తున్నట్టుగా ఉంది. అందుకనే ఈ SIR ప్రాసెస్కి సంబంధించి ఇప్పటికే మనం చాలాసార్లు చెప్పుకున్నాం. 58 లక్షల ఓట్లని ఇంతవరకు వెస్ట్ బెంగాల్లో వేరు వేరు కారణాలతోటి డూప్లికేట్ ఓట్స్ కానివ్వండి, చనిపోయినటువంటి వాళ్ళు కానివ్వండి, రెండు చోట్ల ఓట్లు పూర్తిగా కంప్లీట్గా ఇతర రాష్ట్రాలకు షిఫ్ట్ అయినటువంటి కారణాలు, రకరకాల కారణాలతో 58 లక్షల ఓట్లను ఇప్పటి వరకు తొలగించారు. MamataBanerjee భయం ఏంటంటే ఈ తొలగించినటువంటి ఓట్లలో ఎక్కువ నా ఓటు బ్యాంకే ఉందనేటువంటిది ఆ భయం. ఎక్కడైతే పోతుందో, నా ప్రభుత్వం ఎక్కడ పడిపోతుందో, వచ్చే ఎన్నికల్లో ఓడిపోతుందో అనేటువంటి భయం మమతా బెనర్జీని ఇప్పటి నుంచే వెంటాడుతున్నట్టుగా కనిపిస్తోంది. ఇక ఎన్నికల నోటిఫికేషన్ రావడమే తర్వాత, ఆల్రెడీ మనం ఫిబ్రవరి నెలలో ఉన్నాం. బహుశా maybe March or April, May లోపు బహుశా అక్కడ ఎన్నికలు జరిగేటువంటి అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో MamataBanerjee తన చేతిలో ఉన్నటువంటి ఈ బెంగాలీ సెంటిమెంట్ను గతంలో అన్నారు, బెంగాలీల ఓట్లను తొలగించేస్తున్నారు, మీ మహిళలకు పిలుపునిచ్చారు, మీ వంటగదిలో ఉన్నటువంటి, మీ కిచెన్లో ఉన్నటువంటి గరిటెలు ఇవన్నీ కూడా తీయండి, అవే మీకు ఆయుధాలు, ఎవరైనా సరే మీ ఓట్లను తొలగించడానికి వాళ్ళు వస్తున్నారు కాబట్టి వాళ్ళపై దాడి చేయండి, తరిమి తరిమి కొట్టండి అని చెప్పి మహిళలకు పిలుపునిచ్చారు. అంటే ప్రజల్ని రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. బెంగాలీ అనేటువంటి ఒక లోకల్ సెంటిమెంట్ ఏదైతే ఉందో ఆ సెంటిమెంట్ అస్త్రాన్ని MamataBanerjee ప్రయోగించడానికి ప్రయత్నం చేశారు. కోర్టు అయితే MamataBanerjee వాదనల్ని విని తీర్పుని, విచారణను సోమవారానికి వాయిదా వేశారు. ఎన్నికల సంఘాన్ని కూడా, ఎన్నికల సంఘం ప్రధాన కార్యదర్శిని కూడా, కేంద్ర ఎన్నికల సంఘం ప్రధాన కార్యదర్శిని కూడా MamataBanerjee కలిశారు. కాకపోతే సమావేశం మధ్యలోనే ఆవిడ లేచి వెళ్ళిపోయారు. మరి ఏం అడిగారు, అతను ఏం చెప్పారో తెలియదు. మొత్తం సమావేశం మధ్యలోనే ఆమె లేచి వెళ్ళిపోవడం కూడా జరిగింది. మరి విచారణ సోమవారానికి వాయిదా పడింది. సోమవారం కోర్టు మళ్ళీ వాదోపవాదనలు వింటుందా? మరి ఎన్నికల సంఘానికి కూడా ఆమె అడిగినటువంటి దానికి వివరణ ఇవ్వండి అని కూడా SupremeCourt చెప్పడం జరిగింది. మరి ఈ ప్రక్రియ ఎటు దారి తీస్తుందో చూడాలి. ఎందుకంటే ఎక్కడ ఏ రాష్ట్రంలో లేనంత రసాభాస WestBengalలో మాత్రమే ఎందుకు జరుగుతోంది? చాలా చోట్ల అస్సాంలో 12 రాష్ట్రాల్లో జరిగింది SIR, బీహార్లో జరిగింది. కాకపోతే ఎక్కడ జరిగినా కూడా ఇది ఒక గేమ్ చేంజర్ అవుతుందని అనడంలో అయ్యేటువంటి అవకాశం ఉంది. WestBengalలో పరిస్థితులు కొంచెం ప్రత్యేకమైనటువంటివి. ముస్లిం ఓటు బ్యాంక్ ఎక్కువ, అక్రమ చొరబాటుదారులు, రోహింగ్యాలు ఎక్కువ. ఈ వీటన్నిటి వీళ్ళను ఓటు బ్యాంక్గా మార్చుకుని MamataBanerjee గత కొన్ని సంవత్సరాలుగా అక్కడ పులి మీద స్వారీలాగా తన ప్రభుత్వం నడిపిస్తున్నారు. ఇది ఇప్పుడు దూరం అయిపోతుంది, పరిస్థితులు మారిపోతున్నాయి ర్యాపిడ్గా అనేటువంటి భయం ఆమెను వెంటాడుతుంది. ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ వెంటాడుతున్నట్టుగా కనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుంది? WestBengalలో ఏం జరగబోతోంది? SupremeCourt ఏమైనా దీనికి బ్రేకులు వేసి మళ్ళీ ఏమైనా మొదటి నుంచి చేయండి అని చెప్పి ఏమైనా ఆదేశాలు జారీ చేసేటువంటి అవకాశం ఉందా? నాకు తెలిసి కష్టమే. ఏం జరిగేటువంటి అవకాశం ఉందో మీ అభిప్రాయాల్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మనం వచ్చే వీడియోలో మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. జై హింద్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, 10 మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను SUBSCRIBE చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.